రంగారెడ్డి జిల్లా నాదర్గూల్లో బీజేపీ నేత అందెల శ్రీరాములు యాదవ్ ఇంటి దగ్గర రోహింగ్యాల రెక్కి కలకలం రేపింది. ఇక అనుమానాస్పదంగా తిరుగుతున్న 5గురు యువకులను పట్టుకున్న బీజేపీ కార్యకర్తలు మీర్పేట్ పోలీసులకు అప్పగించారు. ఓ బాక్స్ లో పెట్రోల్ బాటిళ్లు, కట్టర్, ఐరన్ రాడ్స్ పెట్టుకుని తిరుగుతున్నట్లు గుర్తించారు. బీజేపీ నేత అందెల ఇంటి ఎదుట పాత సామాన్లు కొనుగోలు చేసేవాళ్లగా కనిపించిన వ్యక్తిని ప్రశ్నించడంతో పారిపోయినట్లు స్థానికులు చెప్పారు. కొద్ది రోజులుగా అందెల శ్రీరాములు రోహింగ్యాలపైన ఉద్యమం చేస్తున్నట్లు బీజేపీ నేతలు తెలిపారు. ఈ ఘటనపైన ఎంక్వైరీ చేపట్టినట్లు మీర్పేట్ సిఐ తెలిపారు.